హలో అండి, welcome to our channel. ఈ రోజు మన రెసిపీ వచ్చి క్రీమీ మష్రూమ్ అండి. మా పిల్లలకైతే ఈ రెసిపీ అంటే చాలా చాలా ఇష్టం. మష్రూమ్ నచ్చలేని పిల్లలకి ఇలా చేసి పెట్టారంటే చాలా బాగా నచ్చుతుంది. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మష్రూమ్ లో చాలా రకాల పోషకాలు అయితే ఉంటాయి. చాలా మంది పిల్లలు తినరు. ఇలా చేసి పెడితే పూరి, చపాతీ, పరాటా, పుల్కా ఇలా ఎందులోకైనా, బిర్యానీ, పులావ్ ఎందులోకైనా మ్యాచ్ అయిపోతుందండి. రైస్ లో కూడా బ్లెండ్ అయిపోతుంది. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇందులో వేసే క్రీమ్ గానీ మసాలాలు గానీ మష్రూమ్ కి బాగా బ్లెండ్ అయ్యి చాలా చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అవును, మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? ట్రై చేయకపోతే ఈ కాంబినేషన్ లో తినండి, ఇంకెప్పుడు వదిలిపెట్టరు. మష్రూమ్ తో ఎన్నో కాంబినేషన్స్ చూసుంటారు కానీ ఇలా సింగిల్ కాంబినేషన్ లో మలై కర్రీ చేయండి, చాలా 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 బాగుంటుంది. సరే, మరి ప్రాసెస్ లోకి వెళ్ళిపోదాం. ముందుగా ప్యాన్ వేడి చేసుకుని అందులో ఆయిల్ పోసుకుని తగినంత ఆనియన్స్ ని వేసుకుని, నేనైతే ఇక్కడ ఒక ప్యాకెట్ వరకు మష్రూమ్స్ ని తీసుకున్నాను. అంటే ఒక పావు కేజీ మష్రూమ్ కి ఒక 2 ఆనియన్స్ ని తీసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత అందులోని అల్లం వెల్లుల్లి పేస్ట్ ని కూడా వేసి బాగా పచ్చివాసన అంతా పోయే వరకు బాగా ఫ్రై చేసి మసాలా నుంచి ఆయిల్ సపరేట్ అయిన తర్వాత మష్రూమ్స్ ని బాగా క్లీన్ చేసుకుని ఒక్కొక్క మష్రూమ్ ని 2 ముక్కల కింద కట్ చేసుకుని దీనిలో యాడ్ చేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ మొత్తం కూడా మష్రూమ్స్ కి పట్టి మష్రూమ్ లో ఉన్న వాటర్ అంతా బయటికి వదిలే వరకు హై ఫ్లేమ్ లో ఫ్రై చేసుకున్నట్టయితే మష్రూమ్ లో ఉండే వాసన అంతా కూడా పోతుందండి. కొద్దిగా సేపు హై ఫ్లేమ్ లో ఫ్రై చేసిన తర్వాత అందులోకి మిరియాల పౌడర్ ని యాడ్ చేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో మనం కారం వాడమండి. మీకు కావాలంటే రెడ్ చిల్లీ పౌడర్ ని కూడా యాడ్ చేసుకోవచ్చు, కానీ రెడ్ కలర్ లో ఉంటుంది, క్రీమీ కలర్ లో అయితే రాదు. సో నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్ బదులు మిరియాల పౌడర్ ని యాడ్ చేశాను. తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి తగినంత వాటర్ ని, గరం మసాలాని, సాంబార్ పౌడర్ ని యాడ్ చేసుకుని బాగా కలుపుకుని హై ఫ్లేమ్ లోనే బాగా కుక్ అవ్వనివ్వాలి. కొద్దిగా దగ్గరికి ఎగురుతుంది అన్న తర్వాత మష్రూమ్స్ కొద్దిగా ఉడికిన తర్వాత మనం ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాం. ఇక్కడ అమూల్ ఫ్రెష్ క్రీమ్ తీసుకుంటున్నాను. మీరు ఏ ఫ్రెష్ క్రీమ్ అయినా యూస్ చేసుకోవచ్చు. ఫ్రెష్ క్రీమ్ యాడ్ చేసేసి బాగా కలిపేసుకుని దగ్గరికి ఎగిరే వరకు కుక్ చేసుకుంటే మనకి క్రీమీ మష్రూమ్ కర్రీ అయితే రెడీ అయిపోతుంది. చాలా సింపుల్ అండి, చాలా ఫాస్ట్ గా క్విక్ గా కూడా చేసేసుకోవచ్చు. చూసారా, దగ్గరికి ఎగిరిన తర్వాత ఈ కన్సిస్టెన్సీ వస్తుంది. అప్పుడు గ్యాస్ ఆఫ్ చేసేసుకోవాలి, లేకపోతే ఇంకా దగ్గరికి అయిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో కూరని దింపేసుకుని పక్కన పెట్టుకుని మీకు కావాల్సి ఉంటే గనక కొత్తిమీర, కరివేపాకు దేనితోనైనా గార్నిష్ చేసుకుని చక్కగా సర్వ్ చేసుకోవచ్చు. ఇలాంటి మోర్ వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి.